హలో ఎవ్రీవన్, సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది నోరూరించే బ్రెడ్ చీజు ఎగ్ కాంబినేషన్లో పిజ్జా రెడీ చేశానండి. ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు, పెద్దవాళ్ళైనా తింటారు, కానీ మనకంటే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఎలా చేయాలి, దీనికి ఏమేం కావాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, ఓరిగానో, అవి ప్యాకెట్ చింపి మీకు చూపించడానికనే అలా పోసానండి. అదేవిధంగా వెజ్ మైనీస్, ఇది ఐడియా ఉండే ఉంటుంది, మనకి స్టోర్లో దొరుకుద్దండి. టమోటా కచప్, ఇది ప్యాకెట్ కూడా ఉంటుందండి, చిన్న ప్యాకెట్. నేను సీసా తీసుకున్నాను అనమాట. మామూలుగా చిన్న ప్యాకెట్లు పదిహేను రూపాయలు అట్లా ఉంటాయి, అవి స్టోర్లో దొరుకుతాయి మనకి. ఇప్పుడు వచ్చేసి బ్రెడ్ అండి. ఇవి చాలా మెత్తగా ఉండేటట్టుగా, అంటే ఫ్రెష్ బ్రెడ్ తీసుకుంటే చాలా టేస్ట్గా కుదురుద్దండి. నేను అక్కడ చూపిస్తున్నాను కదా మీ ఐడియా కోసం. చాలా మెత్తగా అప్పుడే తయారు చేసినవి అయితే చాలా బాగుంటాయి. వన్ డే ముందు తయారు చేసినవి అయితే తీసుకోండి. నెక్స్ట్ టమోటా, ఉల్లిపాయ, కోడిగుడ్లండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎండు మిరపకాయలను అలా కట్ చేసి చిన్న మంట మీద, ఆయిల్ వేయక్కర్లేదండి, ఊరికే అలా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అవి చిల్లీ ఫ్లేక్స్ కోసం అండి. ఇది వచ్చేసి చీజ్, మనం పిజ్జా మీద చీజ్ వేస్తాం కదా, దానికోసం అనమాట చీజ్. ఇప్పుడు ఆ బ్రెడ్ని ట్రయాంగిల్ షేప్లో నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. అట్లా మనకి ఎన్ని కావాలంటే అన్ని బ్రెడ్ పీసెస్ అట్లా ట్రయాంగిల్ షేప్లో అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఫైవ్ పీసెస్ అయితే తీసుకున్నానండి. ఆ ఫైవ్ పీసెస్ కూడా అట్లా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని మీకు చూపించడానికి అలా పెట్టేశాను. దీనికోసం అని కొత్తిమీర కూడా కొంచెం తీసుకుంటున్నానండి నేను. వీటన్నిటిని ఇప్పుడు కట్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, కొత్తిమీర. కొత్తిమీర కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఆకులు మాత్రమే తీసుకున్నాను. టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మాత్రం చాలా సాధ్యమైనంత వరకు చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని అలా బాండీలో పెట్టేసుకుందాం. బాండీ ఎందుకు అన్నానంటే మనం అవి ఎగ్ పోసినాక దాన్ని ఇలా టర్న్ చేయాలన్నమాట. దానికి వీలుగా ఉంటుందని నేను అలా తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్ అనేది పగలగొట్టేసి ఒక గ్లాస్లో తీసేసుకోండి. ఇక్కడ నేను మూడు తీసుకున్నానండి. దాంట్లోకే సరిపోయినంత సాల్ట్ అలా వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత సన్నగా కట్ చేసుకొని అట్లా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదండి, దాని మీద అట్లా ఎగ్ వేసేసుకుందాము. చిన్నంగా అన్నిటి చోట మొత్తం కవర్ అయ్యేలాగా పోసుకోవాలండి. ఎందుకంటే అది మొత్తం ఒకేసారి టర్న్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా ఆ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అలా బ్రెడ్ అనేది స్ప్రెడ్ చేసేసుకొని అక్కడ నేను చూపిస్తున్న రకంగా ఎగ్ మొత్తం అలా చుట్టూరా పోసేసుకోవాలన్నమాట. అంతా కూడా స్లో మంట మీదే చేసుకోవాలండి, అస్సలు ఫుల్ మంట పెట్టకూడదు. కొంచెం ఓపికగా స్లో మంట మీద పెట్టేసామంటే ఈజీగా అయిపోతుంది. ఆ బ్రెడ్ పీసెస్ అట్లా కొంచెం అడుగున ఫ్రై అయినాక కొంచెం కొంచెం అట్లా మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ దాన్ని ఫ్రై చేయాలన్నమాట. మనకి అర్థమవుద్ది ఎగ్ అనేది కొంచెం బాయిల్ అవుతుండగా అప్పుడు నిదానంగా దాన్ని టర్న్ చేసుకోవాలండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. మనం ముందే ఆయిల్ వేసుకుంటే ఏంటంటే అడుగున అంటిపోకుండా ఉంటుందండి, లేకపోతే మనం తీసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. అలా వేగిందో లేదో ఒకసారి చూసుకొని మొత్తం అట్లా టర్న్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఆ టర్న్ చేసుకున్నది ఆ బాండీలోంచి పెనం మీదకు పెట్టుకుందామండి. పెనం ఎందుకన్నానంటే ఇక్కడ చీజ్ అవన్నీ మనం తురుముకుంటాం కదా, ఈజీగా ఉంటుందని నేను పెనం తీసుకున్నాను అనమాట. ఇందాక చిల్లీ ఫ్లేక్స్ మిక్సీ పట్టాం కదండి, అది చూడండి ఎంత సన్నగా మిక్సీ పట్టుకున్నానో అట్లా సన్నగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పెనం మీద ఆ పిజ్జాను అలా పెట్టేసుకుందాం. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అండి. కరెక్ట్గా అట్లా రౌండ్గా వచ్చింది కదా పిజ్జా లాగా, దాని మీద ఫస్ట్ టమోటా కచ్చప్ వేసుకుందామండి. మనకి ఎంతైతే కావాలో అంత అలా టమోటా కచ్చప్ దాని మీద వేసేసుకొని నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి, అంతా స్ప్రెడ్ అయిపోయేటట్టు. ఇప్పుడు వెజ్ మైనీస్ కూడా తీసుకున్నాం కదండి మనం, అది కూడా అలా వేసేసుకొని స్పూన్తో అలా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. మనం ఇంకొంచెం బ్రెడ్ పీసెస్ ఇంకొంచెం ఆమ్లెట్ ఎక్కువ తీసుకునేటట్టయితే ఎగ్ ఇంకొద్దిగా టమోటా కచప్పు ఎగ్ మైనీస్ రెండు కూడా ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను అంత వేయట్లేదు అక్కడ. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇది ప్రాసెస్ మొత్తం కూడా స్లో మంట మీదే చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది టమోటా ముక్కలు యాడ్ చేశాను చూడండి. ఇప్పటికే ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర.
అలా వేసేసుకుందాం. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ కూడా ఉన్నాయి కదండి, అవి కూడా అలా వేసేసుకుందాం. కొంచెం ఘాటు తినే వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను మా పిల్లలకు పెడుతున్నాను కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను. మనం ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చండి తురిమేసుకొని, కానీ ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేస్తే చాలు. ఇప్పుడు చీజ్ అనేది అలా తురిమేసుకొని వేసేసుకుందాము. మనకి చీజ్ ఎంత కావాలనేది మనకు అర్థమైపోద్ది అక్కడ. అలా వేసేసుకున్నాక చూసారా, అలా హీట్ అవ్వాలండి, ఎందుకంటే అది కరగాలి కదా చీజ్ అనేది. అందుకని స్లో మంట మీద మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఆ హీట్ అనేది బయటికి పోకుండా అనమాట. చీజ్ కరుగుద్ది మూత పెట్టుకుంటే. చూసారా, ఎంతో టేస్టీ అయిన పిజ్జా తయారు చేయటం ఎంత ఈజీనో కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు ఈ టేస్ట్ మాత్రం మిస్ అవ్వద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దండి. అందరూ ఒక్కసారి ట్రై చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూసినందుకు thanks.